అంకుసాపూర్ గ్రామ శివార్లో పులి కదలికలు, అప్రమత్తంగా ఉండాలని ప్రజలకు హెచ్చరికలు జారీ చేస్తున్న అటవీశాఖ అధికారులు. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ నియోజకవర్గంలోని కాగజ్నగర్ మండలం అంకుసాపూర్ గ్రామ శివార్లో పులి కదలికలు ఉన్నట్లు అటవీశాఖ అధికారులు ధృవీకరించారు. దీంతో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని అటవీశాఖ అధికారులు మైకు చాటింపు ద్వారా హెచ్చరికలు జారీ చేశారు. నందిగూడ, వంజిరి, బూరదగూడ, గొల్లగూడ, షారిగాం గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, పొలాలకు వెళితే గుంపులు గుంపులుగా వెళ్లాలని గ్రామాల్లో మైకుల ద్వారా సోమవారం రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు హెచ్చరికలు జారీ చేశారు.
ప్రజలకు తెలియజేయనది, మీరు చేన్లలో పోయేటోళ్ళు, శాఖలకు పోయేటోళ్ళు, ఎడ్లకు పోయేటోళ్ళు కూడా మీరు బాగా జాగ్రత్త రాండ్లి. పెద్ద పులి తిరుగుతున్నది. వెళ్ళిన కూడా చూసుకుంటా పోయి కలిసిపోయి గుంపుగా పోయి రాండ్లి.